నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. త్వరలో భారత పర్యటనకు పుతిన్ రానున్నారు. రష్యా అధ్యక్షుడు vladimir putin త్వరలో భారత్లో పర్యటించనున్నారు. గత ఏడాది మాస్కో పర్యటన సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆహ్వానం మేరకు పుతిన్ భారత పర్యటనకు వస్తున్నారు. ఈ మేరకు రష్యా రాయబార కార్యాలయం ఈ విషయాన్ని గురువారం అధికారికంగా ప్రకటించింది. రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ గురువారం టెలివిజన్ ప్రసంగంలో ఈ పర్యటన గురించి వెల్లడించారు. రష్యా భారత్లు తమ ద్వైపాక్షిక సంబంధాలను అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నాయని, ఈ పర్యటన కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. ఇక రష్యా భారతదేశం కొత్త ద్వైపాక్షిక ఎజెండా వైపు అనే సమావేశంలో లావ్రోవ్ ఈ వ్యాఖ్యలు చేశారు. పుతిన్ భారత పర్యటనకు సన్నాహాలు జరుగుతున్నాయి. మోదీ ఆహ్వానాన్ని ఆయన అంగీకరించారు. గత ఏడాది మోదీ మాస్కోలో పర్యటించారు. ఇక ఇప్పుడు మా వంతు అని సెర్గీ లావ్రోవ్ వెల్లడించారు. అయితే పుతిన్ పర్యటనకు సంబంధించి ఖచ్చితమైన తేదీలను మాత్రం ఆయన వెల్లడించలేదు. ఇక రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం మొదలయ్యాక పుతిన్ భారత్లో పర్యటించనుండడం ఇదే తొలిసారి కానుంది. ఈ పర్యటన పుతిన్కి ఎంతో కీలకం కానుంది. వాస్తవానికి రష్యా భారత్ మధ్య ఓ ఒప్పందం జరిగింది. దాని ప్రకారం అగ్రనేతలు సంవత్సరంలో ఒక్కసారి ఒకరి దేశంలో మరొకరు సంప్రదింపులు చేయాల్సి ఉంటుంది. ఏదేమైనా కానీ అగ్రదేశాల నాయకులు భారత్లో పర్యటించడం, అగ్రదేశాల నాయకులతో భారత్ సత్సంబంధాలను కలిగి ఉండడం, రష్యా విషయంలో ఆ రోజు మోదీ తీసుకున్న నిర్ణయం చాలామంది వ్యతిరేకించినా ఈ రోజు మోదీ గారు ఆ నిర్ణయం తీసుకోవడమే కరెక్ట్ అని చాలామంది ప్రశంసించడం, ఇటు అమెరికాతో కొంత ఎప్పుడైతే అధ్యక్షుడు మారారో భారత్కి సత్సంబంధాలు పెరుగుతున్నాయి. ఇక మరో అగ్రరాజ్యం రష్యాతోటి సత్సంబంధాలు బాగానే ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో మోదీ వేసే ఒక్కొక్క అడుగు కూడా భారతదేశాన్ని టాప్ 1కి తీసుకెళ్ళడానికి ఎంతో కాలం పట్టదు అనిపిస్తుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ అడుగుతున్నాను, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ ఛానల్ని నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. దానికి కూడా దాని ద్వారా కూడా మీరు సపోర్ట్ చేయొచ్చు. అన్నట్టు మర్చిపోయానండి, మనకి ఇప్పుడు వర్క్ బోర్డుకి సంబంధించి ఒక రౌండ్ టేబుల్ పెట్టాలి. ఈసారి పెట్టే రౌండ్ టేబుల్ కొంచెం పెద్ద ఎత్తున పెట్టాలి అని కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు మళ్ళీ నేనేం అడుగుతాను, అలాంటి రౌండ్ టేబుల్స్ పెట్టాలంటే ఆర్థికంగా సపోర్ట్ కావాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మంచి మంచి లక్ష్యాలను చేరుకోవాలని ఉంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం అన్న మస్తు మంది సనాతన ధర్మాన్ని, జాతీయవాదాన్ని నమ్మిన వాళ్ళు బిజినెస్లలో ఉన్నారన్న. లక్షలు లక్షలు కోట్లు కోట్లు యాడ్ల కోసం ఖర్చు పెడతారు. మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ అన్న మీరు చేసే చిన్న సహాయం మాకు ఎంత హోప్ను సక్సెస్ని ఇస్తుంది తెలుసా? ఎవరిని అడగకుండా ఛానల్ నడపగలుగుతున్నానంటే ఎంత గర్వంగా ఉంటుంది తెలుసా? అది మీతో సాధ్యమవుతుంది. అండ్ నిజంగా చెప్తున్నాను, మన ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది, ఖచ్చితంగా మీకు మార్కెటింగ్ కూడా అవుతుంది. కాబట్టి ఆలోచించకుండా ఆలస్యం చేయకుండా వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.